Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గుంటూరు జిల్లా పొన్నూరులో దళితుడి హత్య కేసులో నిందితులు అరెస్ట్. సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలో తల్లి కొడుకుల దారుణ హత్య. అల్లూరి జిల్లాలో విషాదం. రవాణా సౌకర్యం, వైద్య సౌకర్యం లేక దారిలో ఒక మహిళ మృతి. బాపట్ల జిల్లా చీరాలలో సెయింట్ ఆన్స్ కాలేజీలో weight lifting inter college tournament university team selection. 57వ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవాలు, బాలల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు. బాపట్ల జిల్లా వేటపాలెంలో ఆర్వి షరీఫ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని ములుకుదురు గ్రామంలో ఈ నెల 9వ తేదీన దళితుడు నక్కల దేవరాజు హత్యకు గురయ్యాడు. ఆయన అక్రమ సంబంధం కలిగి ఉన్న వాక జ్యోతి బంధువులు మాధవ్, మణికంఠ తదితరులు 9వ తేదీన ములుకుదురు గ్రామం విద్యుత్ సబ్స్టేషన్ వెనుకకు తీసుకొని వెళ్లి కంట్లో కారం కొట్టి ఇనుప రాడ్లతో తల పగలగొట్టి అతను మృతి చెందడానికి నిర్ధారించుకున్న ముద్దాయిలు ఐదుగురు పరారయ్యారని డీఎస్పీ తెలిపారు. ఐదుగురు నిందితులు పోలీసులు గిబిసి రోడ్ వద్ద అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. వీరిని త్వరలో కోర్టుకు హాజరుపరుస్తామని పేర్కొన్నారు.
గౌడ కులస్తులైన ముద్దాయిలు మాధవు.
సంగారెడ్డి జిల్లా బొంతపల్లి వీరభద్రనగర్ కాలనీలో తల్లి కొడుకులను నడి రోడ్డుపై కత్తితో పొడిచి హత్య చేశారు. హంతకుడు నాగరాజు, మృతులు ఇరుగు పొరుగు వారు. బీహార్ రాష్ట్రానికి చెందిన నాగరాజు పాత కక్షలను దృష్టిలో పెట్టుకొని ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సరోజాదేవి, అనిల్లను గురువారం కత్తితో పొడిచి హత్య చేశారు. బీహార్ రాష్ట్రానికి చెందిన నాగరాజు తన 2 సంవత్సరాల కొడుకు చావుకి వీళ్లే అని కక్ష పెంచుకొని హత్య చేసినట్లు స్థానికులు చెప్పారు. సమాచారం అందుకున్న పోలీసులు హంతకుడిని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేస్తున్నారు. అల్లూరి జిల్లా దీంతో గ్రామంలో గిరిజన ప్రాంతాల్లో డోలీ కష్టాలకు విరాటం లేదు. వైద్యం చేయించుకోవడానికి డోలీలో వెళ్తున్న అల్లూరి జిల్లాలోని అనంతగిరి గుమ్మ పంచాయతీలోని కర్రిగూడకు చెందిన సుక్రమ్మ అనే మహిళ ప్రాణాలు విడిచింది. వాంతులు, విరోచనాలతో 2 రోజులుగా బాధపడుతున్న ఈమెను డోలీలో ఆసుపత్రికి తరలిస్తుండగా ఈ ఘటన జరిగింది. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తమ డోలీ కష్టాలను తీర్చాలని స్థానికులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
బాపట్ల జిల్లా చీరాలలోని Saint Ann's College of Engineering and టెక్నాలజీలో జేఎన్టీయూకే కాకినాడ వారి weight lifting inter college tournament మరియు యూనివర్సిటీ టీమ్ సెలక్షన్ బుధవారం ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎస్ కొండలరావు పాల్గొని ఆటల పోటీలో పాల్గొనడం కీలకమని చెప్పారు. ప్రిన్సిపల్ కె జగదీష్ బాబు శారీరక ఆరోగ్యంపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో JNTUK sport council member అన్నం శ్రీనివాసరావు, డాక్టర్ ఎస్ శేషగిరిరావు, కళాశాల సిబ్బందులు, విద్యార్థులు పాల్గొన్నారు. చీరాల శాఖ గ్రంథాలయంలో 14-11-2024న 57వ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవాలు ప్రారంభమయ్యాయి. అనంతరం బాలల దినోత్సవం కారణంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని ఘనంగా నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడంతో ప్రారంభమైంది. విద్యాశాఖ అధికారి పి సుబ్రహ్మణ్యేశ్వరరావు సమాజంలో సౌభ్రాతృత్వం సాధనతో గ్రంథాలయాల పాత్రను వివరించారు. VRS and YRN Engineering College principal doctor V Ravikumar, గ్రంథాలయాల పాలకురాలు డి దానమ్మ ఇతరులు మాట్లాడారు. అనంతరం విద్యార్థులకు పాటల పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో 80 మంది విద్యార్థులు పాల్గొని విజయవంతంగా నిర్వహించబడింది. రేపు పుస్తకాల ప్రదర్శన మరియు వక్తృత్వ పోటీలు నిర్వహించబడతాయని డి దానమ్మ తెలిపారు. వేటపాలెంలోని హజ్రత్ మెహబూబ్ సుబానీ కండిల్ నూరానీ షేక్ అబ్దుల్ ఖాదర్ జిలానీ వారి గ్యార్వీ షరీఫ్ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ వేడుకలో బాపట్ల జిల్లా వేటపాలెం అబాద్ నగర్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కలాం ఫాత్ షకాని అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో వేటపాలెం, చీరాల, గుడివాడ ప్రాంతాల భక్తులు పాల్గొని గంధము మరియు ప్రసాదం స్వీకరించారు.